హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బంగాళదుంప పకోడీ వేసుకోబోతున్నాం. ఇది అన్ని మసాలాలు అండ్ కోడిగుడ్డు వేసిన పేస్ట్. ఇందులో ముంచి మనం చికెన్ పకోడీ వేస్తాం కదా, సేమ్ అలాగే వేసుకోవాలి. ఇలా ఇలా ఫ్రై చేసుకోవాలి, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను మంట చిన్నది పెట్టుకున్నాను, ఎందుకంటే మనం పెద్దది పెడితే త్వరగా మాడిపోయి ఉడకదు. సో అందుకని చిన్ని మంట పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, వేసేసాను, చూసారా? ఇంకా కొన్ని ఉన్నాయి, తర్వాత వేద్దాం. ఇవి చిన్న చిన్న ముక్కలు అయిపోయినాయి లాస్ట్లో. ఈ రౌండ్ అన్నీ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ తిప్పుకున్నాను. ఇవి బాగా కొంచెం మంట తగ్గించాను, బాగా ఉడకాల కాసేపు.